Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి అలసందలతోటి సగ్గుబియ్యంతో సింపుల్గా రైస్ లేకుండా వేసేసుకోవచ్చండి. ఈ దోశలు పేపర్ లాగా లేసేస్తాయి, అంత టేస్ట్గా ఉంటాయి. హెల్తీగా ఉండాలనుకున్న వాళ్ళు ఈ సమ్మర్లో ఈ దోశలు అయితే కంపల్సరీగా తినాలి, చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ నేను 1 కప్పు అలసందలు అయితే తీసుకున్నానండి. 1 కప్ అలసందలు తీసుకొని ఇవి 2 సార్లు నీట్గా కడిగేసేసుకోవాలి. రాళ్ళు ఏమన్నా ఉన్నా కానీ చిరుక్కోవాలండి. వీటిల్లో అలసందల్లో కొద్ది రాళ్ళు ఉంటాయి, అవి నీట్గా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ పిండిలో వేసామనుకోండి పిండి అంతా పాడైపోతుంది. ఇలా 2 సార్లు కడిగేసి నేను ఓవర్ నైట్ అయితే అలసందలు నానబెట్టేశాను. వీలైనంత వరకు దినుసులు కాబట్టి నానితే తొందరగా అనుగుతాయండి. అందుకని నైట్ ఓవర్ నైట్ తర్వాత చూపిస్తున్నా చూడండి ఎలా నానిపోయినాయో. లేదా ఒక మార్నింగ్ అల్లా నానబెట్టుకొని మీరు పొద్దున్నలా చేసుకోవచ్చు. నైట్ నానబెట్టుకుంటే ఏంటంటే మంచిగా నానిపోతాయి, పప్పు పట్టుకుంటే దబ్బ అయిపోయిద్దండి. 1 కప్పు పెసలకి నేను సగ్గుబియ్యం 1 కప్పు అయితే నానబెట్టుకున్నాను చూడండి. ఆ విధంగా 1 కప్పు అలసందలకి 1 కప్పు సగ్గుబియ్యం ఇలా వేసుకుంటే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. అలా అలసందలు నీట్గా కడిగేసేసుకొని వేసుకునే ముందు 2 కలిపి వేసేసుకోవాలి. ఇంకా రైస్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి, చాలా బాగా వస్తాయి. రెండు కాంబినేషన్గా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలి, కొద్దిగా వాటర్ అయితే పడతాయి. ఎక్కువ జావుగా ఉన్నా కానీ దోశ అనేది రాదు, కొద్దిగా టైట్గా ఉండాలి పిండి అనేది. చూడండి ఆ విధంగా ఉండాలి. వీలైనంత వరకు మెత్తగా ఉంచుకొని ఇవి అప్పటికప్పుడు వేసేసుకోవచ్చండి, ఇంకా పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. చట్నీ వేసుకునే లోపల కొద్దిగా కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పిండి అంతా ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. ఆల్రెడీ నాన్నే కాబట్టి ఓవర్ నైట్ నేనైతే పులువ పెట్టట్లేదండి పిండి. ఇంకా మామూలుగా అలా వేసి మిక్సీ జార్లో అలా చేత్తో బాగా కలుపుకున్నాం అనుకోండి, వేడి మీద ఉంటుంది కదా పిండి అనేది బాగా ఫ్లఫీగా బాగా వస్తుంది. అందుకని చేత్తో అలా కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేశాను. ఈ విధంగా ఎమ్మట వేసుకోవచ్చు, ఇవేమీ పులవాల్సిన పని లేదండి పిండి. ఈ విధంగా 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి.
పిండి అలా ఎలా వచ్చిందో 10 నిమిషాలకు అలా బాగా ఉబ్బి ఈ విధంగా మనం వేసుకునేటప్పుడు కొద్దిగా అంటే సరిపడా సాల్ట్ వేసుకొని వేసేసుకోవడమేను. దీంట్లోకి ఈనో కానీ వంట సోడా కానీ ఏం అవసరం లేదండి. ఇలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఈ దోశ అనేది హెల్తీగా బాగుంటారు. ఈ సమ్మర్లో బాగా ఒంటికి కూడా చలవ చేస్తుంది. ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, బాగా పక్కగా ఉన్న వాళ్ళకు కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఫిట్గా ఉంటారు, వెయిట్ లాస్ అయినట్టుంటారు ఈ దోశతోటి. అలసందలు మనకి హెల్త్కి చాలా మంచిది కాబట్టి, ఫైబర్ అయి ఉంటుంది కాబట్టి ఇలా దోశలు వేసుకున్నాం అనుకోండి చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎవరైనా తినేయచ్చండి. మనం పెనం వేసుకునేటప్పుడు వాటర్ అనేవి కొద్దిగా చల్లేసేసి వేసుకున్నాం అనుకోండి నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఆ విధంగా కొద్దిగా మరీ పల్చంగా కాకుండా మాదిరిగా వేసుకుంటే సరిపోతుంది. 2 గంటలు వేసేసాను. లైట్గా ఆయిల్ వేసేసుకొని ఇలా వన్ సైడ్ కాల్చుకునే పని అయితే దోశ మీద అలా అంటే పూర్తిగా పిండి అనేది దోశకి బాగా మెల్ట్ అయిపోయి బాగా ఉంటుంది. అందుకని ఆ విధంగా ప్రెస్ చేసినట్టు అనండి, బాగుంటుంది టేస్ట్గా. ఆ విధంగా అనుకొని వన్ సైడ్ తిప్పుకొని వేసేసుకోవడమేనా. ఇలా దీని మీద ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి ఇష్టమైన వాళ్ళు. ఇలా సింపుల్ వేలో దోశ వేసేసుకోవచ్చు ఈజీగా, చాలా బాగుంటుంది అలసందలు సగ్గుబియ్యం కాంబినేషన్లో. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ప్లేట్లో వేసి ఇచ్చారనుకోండి అలా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటాయి. దీంట్లో కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఎర్రకారం కొబ్బరి కారం కూడా రెండు కాంబినేషన్ కలుపుకొని తింటే, నంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ అలసంద దోశలు కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగా ఎర్రడాలుగా బాగా వస్తాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.